Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనము వృద్ధాప్యం అనే అంశంపై క్వశ్చన్స్, ఆన్సర్స్, రిఫరెన్సెస్తో పాటు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, వృద్ధులు అనగా ఎవరు? ఆప్షన్ ఏ ముసలివారు, ఆప్షన్ బి తల నెరిసిన వారు, ఆప్షన్ సి ముదుసలులు, ఆప్షన్ డి పైవారందరూ. ఆన్సర్ ఆప్షన్ డి పైవారు అందరూ. సెకండ్ క్వశ్చన్, హిమము వలె ధవళమైన వస్త్రము ధరించుకొని సింహాసనముపై కూర్చున్న మహావృద్ధుడిని దర్శనములో చూసినదెవరు? ఆప్షన్ ఏ యోవేలు, ఆప్షన్ బి దానియేలు, ఆప్షన్ సి పెతూయేలు, ఆప్షన్ డి మూయేలు. ఆన్సర్ ఆప్షన్ బి దానియేలు. దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము. నేను చూచుచుండగా సింహాసనములో పెట్టబడెను, మహావృద్ధుడు కూర్చుండెను, ఆయన వస్త్రము హిమము వలె తెల్లగా ఉండెను. థర్డ్ క్వశ్చన్, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువని ఎవరికి యెహోవా చెప్పెను? ఆప్షన్ ఏ అబ్రహాముకు, ఆప్షన్ బి లోతుకు, ఆప్షన్ సి ఇస్సాకుకు, ఆప్షన్ డి యాకోబుకు. ఆన్సర్ ఆప్షన్ ఏ అబ్రహాముకు. ఆదికాండము 15వ అధ్యాయము 15వ వచనము. నీవు శాంతితో నీ పితరుల యొద్దకు వెళ్ళుదువు, మంచి వృద్ధాప్యమందు పాతిపెట్టబడుదువు. ఫోర్త్ క్వశ్చన్, తలనెరిసిన యాకోబును అవసాన కాలములో చూసుకున్నదెవరు? ఆప్షన్ ఏ రూబేను, ఆప్షన్ బి యోసేపు, ఆప్షన్ సి లేవి, ఆప్షన్ డి యూదా. ఆన్సర్ ఆప్షన్ బి యోసేపు. ఆదికాండము 48వ అధ్యాయము 1వ వచనము. ఈ సంగతుల తరువాత యోసేపుకు నీ తండ్రి అనారోగ్యంగా ఉన్నాడని తెలియజేయబడెను. అప్పుడు అతడు తన ఇద్దరు కుమారులను తీసుకుని వెళ్ళి యాకోబు యొద్దకు వచ్చెను. ఫిఫ్త్ క్వశ్చన్, వృద్ధాప్యంలో కండ్లు కానరాని స్థితిలో ఉన్న ఏ ప్రవక్తతో యెహోవా మాట్లాడుచున్నాడు? ఆప్షన్ ఏ యోహు, ఆప్షన్ బి గాదు, ఆప్షన్ సి అహియా, ఆప్షన్ డి నాతాను.
ఆన్సర్ ఆప్షన్ సి అహియా. మొదటి రాజుల గ్రంథము 14వ అధ్యాయము 4, 5 వచనములో అహియా వృద్ధుడై తన కన్నులు మసకబారినవిగా ఉండెను. యెహోవా అహియాతో చెప్పెను. సిక్స్త్ క్వశ్చన్, వృద్ధాప్యంలో ఎవరి హృదయమును అతని భార్యలు ఇతర దేవతల తట్టు తిప్పిరి? ఆప్షన్ ఏ రెహాబాము, ఆప్షన్ బి సొలొమోను, ఆప్షన్ సి అబ్షాలోము, ఆప్షన్ డి యెరోబాము. ఆన్సర్ ఆప్షన్ బి సొలొమోను. మొదటి రాజుల గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము. సొలొమోను వృద్ధుడై ఉన్నప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు తిప్పిరి. అతని హృదయం యెహోవా తన దేవుని యందు సంపూర్ణముగా ఉండలేదు. సెవెంత్ క్వశ్చన్, వృద్ధాప్యంలో దేవుని మందసము పట్టబడిందని విని వెనుకకు పడి మెడ విరిగి చనిపోయినదెవరు? ఆప్షన్ ఏ గాదు, ఆప్షన్ బి అహియా, ఆప్షన్ సి ఏలీ, ఆప్షన్ డి ఏతాను. ఆన్సర్ ఆప్షన్ సి ఏలీ. మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనము. ఏలీ వృద్ధుడై తన కుర్చీ దగ్గర కూర్చున్నాడు. మానవుల శబ్దము విన్నప్పుడు ఆయన వెనుకకు పడి మెడ విరిగి మరణించెను. ఎయిత్ క్వశ్చన్, వృద్ధాప్యంలోనున్న ఎవరికి దేవుడు సంతానమును అనుగ్రహించెను? ఆప్షన్ ఏ అబ్రహాము షారా, ఆప్షన్ బి జకర్యా ఎలిజబెతు, ఆప్షన్ సి పై రెండు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పై రెండు. వృద్ధాప్యంలో ఉన్న వారి సంతానాన్ని దేవుడు ఆశీర్వదించారు. అబ్రహాము సారా ఇస్సాకును కన్నారు. జకర్యా ఎలిజబెతు యోహానును కన్నారు. ఆదికాండము 21వ అధ్యాయము 1, 3 వచనములో అబ్రహాము సంతానం గురించి, లూకా సువార్త మొదటి అధ్యాయం 7వ వచనం, 13, 14 వచనంలో జకర్యా సంతానం గురించి ఉంటుంది. నైన్త్ క్వశ్చన్, ముసలివాడైనప్పుడు నీకిష్టము కాని చోటికి వేరొకడు నిన్ను మోసుకుని పోవునని యేసు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ ఫిలిప్పుతో, ఆప్షన్ బి పేతురుతో, ఆప్షన్ సి యోహానుతో, ఆప్షన్ డి యాకోబుతో.
ఆన్సర్ ఆప్షన్ బి పేతురు. యోహాను సువార్త 21వ అధ్యాయము 18వ వచనము. నీవు వృద్ధుడైనప్పుడు నీకిష్టము కాని చోటికి ఇతరులు నిన్ను మోసిపోవును, నీ కవచమును వాడవలసిన కాలం వచ్చేది. 10th question, వృద్ధాప్యంలో ఎవరి కొరకు పౌలు ఫిలేమోనును వేడుకొనెను? ఆప్షన్ ఏ తీతు, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి ఒనేసిము, ఆప్షన్ డి ఎపఫ్రా. ఆన్సర్ ఆప్షన్ సి ఒనేసిము. ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 10 నుంచి 12 వచనములో, నేను నీకు ఒనేసిమును పంచమని మనసు పెట్టుచున్నాను, అతను నా కొడుకు, వడ్డీ ద్వారా నీ కొరకు పంపబడినవాడు. 11th question, వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. ఈ వాక్యం రిఫరెన్స్? ఆప్షన్ ఏ కీర్తనల గ్రంథము 119:51, ఆప్షన్ బి కీర్తనల గ్రంథము 119 110వ వచనం, ఆప్షన్ సి కీర్తనల గ్రంథము 119 అధ్యాయం 100వ వచనం, ఆప్షన్ సి కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 126వ వచనం. ఆన్సర్ ఆప్షన్ సి కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 100వ వచనము. నేను వృద్ధుల కంటే జ్ఞానమును తెలుసుకున్నాను నీ ఆజ్ఞలను పాటించుట ద్వారా. 12th question, వృద్ధులకు ఏది సౌందర్యము? ఆప్షన్ ఏ తలనెరపు, ఆప్షన్ బి నల్ల వెంట్రుకలు, ఆప్షన్ సి పెరిగిన వెంట్రుకలు, ఆప్షన్ డి ఏమీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ తల నెరపు. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనము. తల నెరపైనది గౌరవమైన మహత్కార్యమైన కొలువుగా ఉంటుంది. వృద్ధుల సౌందర్యం కూడా ఇదే. 13th question, ముదిమియందు ఎవరిని నిర్లక్ష్య పెట్టకూడదు? ఆప్షన్ ఏ సోదరుడిని, ఆప్షన్ బి సోదరిని, ఆప్షన్ సి తల్లిని, ఆప్షన్ డి తండ్రిని.
ఆన్సర్ ఆప్షన్ సి తల్లిని. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 22వ వచనము. నిన్ను కనిన నీ తండ్రి మాట వినుము, నీ తల్లి వృద్ధురాలైనప్పుడు ఆమెను నిర్లక్ష్యము చేయకుము. 14th question, అంత్యదినముల యందు ఎవరు కలలు కందురు? ఆప్షన్ ఏ యవనులు, ఆప్షన్ బి వృద్ధులు, ఆప్షన్ సి బిడ్డలు, ఆప్షన్ డి స్త్రీలు. ఆన్సర్ ఆప్షన్ బి వృద్ధులు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 17వ వచనము. వృద్ధులు కలలు కనును. 15th question, ముదిమి వచ్చు వరకు తల వెంట్రుకలు నెరియ వరకు మనలను ఎత్తుకొనున్నది ఎవరు? ఆప్షన్ ఏ యెహోవా, ఆప్షన్ బి తల్లిదండ్రులు, ఆప్షన్ సి దేవతలు, ఆప్షన్ డి సోదరులు. ఆన్సర్ ఆప్షన్ ఏ యెహోవా. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 5, 6 వచనములో యెహోవా అనుగ్రహకుడైన వాడు, పేదవాడి కోసం తండ్రిలా కాపాడును, ముదిమి వచ్చే వరకు తల వెంట్రుకలు నెరియ వరకు మనలను ఎత్తుకొనును. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి ఈ క్వశ్చన్స్కి సరైన సమాధానాలు తెలుసో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.